Nirmal జిల్లా తానూరు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మరియు కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాల, ఆశ్రమ పాఠశాల మరియు మండలంలోని కొలూరు, ఎల్వి, బొరిగాం, బోసి గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలల్లో పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ ఆధ్వర్యంలో స్థానిక నాయకులతో కలిసి స్టడీ మెటీరియల్ అందజేశారు. ఈ సందర్భంగా ప్రజా రిపీట్ ఈ సందర్భంగా ప్రజా ట్రస్ట్ చైర్మన్ భోస్లే మోహన్ రావు పటేల్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ క్రమశిక్షణతో మంచి విద్యాబుద్ధులు నేర్చుకోవాలని సూచించారు. ఉపాధ్యాయులు నేర్పించే పాఠాలను శ్రద్ధలతో విని ఉన్నత విద్యావంతులుగా ఎదగాలన్నారు. నేటి తరం పిల్లలు సెల్ ఫోన్లు వాడటం, ఎక్కువగా టీవీ చూడటం చేస్తున్నారని వాటిని తగ్గించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. విద్యార్థులు రిపీట్ విద్యార్థులు కష్టపడి కాకుండా ఇష్టపడి చదివితే మంచి ఫలితాలు సాధించవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్లు, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, అధ్యాపకులు, ట్రస్ట్ టీం సభ్యులు, తానూరు మండల నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
स्पीड लेके जाओ, लेकिन हॉस्पिटल हार्ट है तो।
వెనుకబాటుతనాన్ని పారదోలేయాలని మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ చైర్మన్ మోహన్ రావు పటేల్ ఒక సంకల్పం చేపట్టి.
ఇలా వస్తుంది. All the best. Photo తీయాలనా?
మన నియోజకవర్గ ప్రజలకు వారి కుటుంబాలకు చేదోడు వాదోడుగా ఉంటుంది. పాము కాటు అనుకోండి, పిడుగు అనుకోండి, విద్యుత్ షార్ట్ సర్క్యూట్ అనుకోండి, అగ్ని అనుకోండి, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ట్రస్ట్ అనేక మందికి ఇల్లు దగ్ధమైన వారికి ఇల్లు కట్టించడం జరిగింది. ప్రమాదవశాత్తు పాము కాటు గురైన వారికి కూడా ఆర్థిక సాయం ఇవ్వడం జరిగింది. ఈ ట్రస్ట్ అనేది మీ అందరి ట్రస్ట్. ఏదైతే యువకులు నాగేంద్ర గారు చెప్పారో, మరి ఇలాగే మన సేవలు కొనసాగాలి. మన సేవలు కొనసాగాలి అంటే మీలాంటి యువకులు, మేధావులు మీరందరూ మా వెంబడి ఉంటే తప్పకుండా నిరంతరం ఈ కార్యక్రమం నడుస్తూనే ఉంటుంది. రాబోయే రోజుల్లో మీకు ఇంకా దాదాపు మూడు నెలల సమయం ఉంది. మీరందరూ చక్కగా చదువుకొని పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత శాతం సాధించాలి. మన స్కూల్ పేరు, మన కష్టపడి స్కూల్కు పంపుతున్న తల్లిదండ్రుల పేరు మనం నిలబెట్టే కార్యక్రమం చేయాలి. మంచి మార్కులతో పదవ తరగతి మీరు పాస్ అవుతూ ఉన్నత చదువుకు వెళ్ళాలి. మరి ఇంకొక విషయం మీకు చెప్పాలి. ఇప్పటి వరకు పదో తరగతి వారికి స్టడీ మెటీరియల్ ఇవ్వడం జరిగింది. రాబోయే inter first year, second year ఏదైతే అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుందో, అది స్టార్ట్ అయిన నెల రెండు నెలలకే ఇంటర్ విద్యార్థులకు కూడా ఈ మెటీరియల్ ఇవ్వడం జరుగుతుందని సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్. తిట్టుకున్న బాధ లేదు, కానీ ఈ మూడు నాలుగు నెలలు దీని గురించి కొంచెం దూరం ఉంటే బాగుంటుంది. చూస్తున్నారా? ఉంటారా? లేకపోతే అమ్మ ఫోను, నాన్న ఫోను తీసుకొని చాటింగ్ చేసి, గేమ్స్ ఆడి, సినిమాలు చూసి మీ జీవితం అంధకారంలో చేసుకోకండి అని కోరుకుంటున్నాను.